Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramaanandayya గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు పెళ్లి మీకు...విందు మాకు. కోట బయట ఉద్యానవనంలోకి కొందరు ముసుగు వ్యక్తులు పిల్లుల్లా చప్పుడు కాకుండా ప్రవేశించారు. చీకట్లో జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ రహస్య సొరంగ మార్గం దగ్గరికి చేరుకున్నారు వాళ్ళు. ముందున్న వ్యక్తి సొరంగ మార్గం తలుపు మీద మునివేళ్లతో టక్ టక్ మంటూ చిన్నగా చప్పుడు చేస్తూ ఢిమ్కిటకా ఢిమ్కిటకా అని పలికాడు సాంకేతికంగా. క్షణం తరువాత కిర్రుమని చప్పుడు చేస్తూ ద్వారం తెరుచుకుంది. తలుపు తెరిచిన ముసుగు వ్యక్తి బయటకు తొంగి చూస్తూ ఢిమ్కిటకా ఢిమ్కిటకా అన్నాడు. ఒక పొదచాటు నుండి ఢిమ్కిటకా ఢిమ్కిటకా అని వినవచ్చింది వెక్కిరింతగా. ముసుగు వ్యక్తులు కంగారుగా వెనుతిరిగారు. అంతలో పొదచాటు నుండి గూఢచారి దళపతి మేఘనాథుడు బయటికి వచ్చి, అందర్నీ బంధించండి, ఎదురు తిరిగిన వాళ్ళని నిర్దాక్షిణ్యంగా నరికిపారేయండి అని ఆదేశించాడు భీకరంగా. ఆ ఆజ్ఞ వింటూనే పొదచాటు నుండి వందలాది సైనికులు లేచి ముసుగు దొంగల్ని చుట్టుముట్టారు. ఒక్కొక్క దొంగని చుట్టుముట్టి పెడరెక్కలు విరిచి కట్టి అదుపులోకి తీసుకోసాగారు. మేఘనాథుడు తల ఎత్తి రహస్యద్వారంలోని ముసుగు వ్యక్తిని పరిహసిస్తూ, ఒరే శరభా, కట్టిందిరా నీ ఆట అన్నాడు. అంతలో శరభ చప్పున అడుగు లోపలికి వేస్తూ లోపల నుండి సొరంగ ద్వారాన్ని మూసేశాడు. అది గ్రహించి అదిరిపడ్డాడు మేఘనాథుడు. అదే సమయంలో శ్రీ లలితాదేవికి పంచభక్ష భోజ్యాలతో నైవేద్యం పెట్టి నీరాజనం ఇచ్చాడు శుక్ర. అనంతరం దేవీ పీఠానికి చేరువలో ఒక అరిటాకు వేసి భోజన పదార్థాలన్నీ వడ్డించాక తమ ఏడుగురి కోసం ఆకులు వేసుకుని తామే వడ్డించుకుని ఒక్కొక్క ఆకు ముందు ఆసీనులయ్యాక ఆది చంద్రముఖి వైపు చూస్తూ, చూడమ్మా, ఈ ఆకు దేవి కోసం. మొదట ఆ ఆకు ముందు దేవికి ఔపోసనం సమర్పించాక ఇలా వచ్చి మా ఏడుగురికి ఔపోసనం చెయ్యి అని చెప్పాడు. చంద్రముఖి భక్తితో వరుసగా ఔపోసనం చేసింది. అంతటా ఏడుగురు భోజనానికి ఉపక్రమిస్తూ ఉంటే దేవి కోసం వడ్డించిన ఆకువైపు ఓరగా చూసింది చంద్రముఖి. అంతకుముందు కనిపించని రెండు చీమలు ఎలా వచ్చాయో గాని ఆ ఆకు మీదకి వచ్చి భోజన పదార్థాల మీద సంచరించసాగాయి. చంద్రముఖి విస్తుపోతూ, పార్వతీ పరమేశ్వరులు ఆ చీమల రూపాల్లో నైవేద్యాన్ని స్వీకరించడానికి వచ్చారా అని అనుకుంది. అదే సమయంలో రాజనర్తకి రంజని నివాసంలోకి పరుగెత్తుకు వచ్చాడు మహామంత్రి సేతుపతి. అదే సమయంలో రహస్య సొరంగ మార్గం ద్వారా పరిగెత్తుకుంటూ ఆ మందిరంలోకి వచ్చిన గజదొంగ శరభ తన ముసుగుని తీసివేస్తూ, రహస్య మార్గాన్ని మేఘనాథుడు చుట్టుముట్టాడు. మన అనుచరులందరూ దొరికిపోయారు. ఎలా తెలిసింది వాళ్ళకి ఆ మార్గం విషయం? వాళ్ళకి ఎవరు చెప్పారు అన్నాడు ఉక్రోషంగా. సేతుపతి తల పంకిస్తూ, ఈ రాత్రి యజ్ఞవాటికలో నరేంద్ర ఒంటరిగా పడుకుంటాడని కావాలనే ప్రచారం చేశారు. అది నమ్మి నరేంద్రని హతమార్చడానికి వెళితే అతడి బదులు కాలసర్పం ప్రత్యక్షమైంది. రాజు బదులు అప్పన్న అక్కడ కనిపించాడంటే ఇప్పుడు అర్థమవుతుంది శరభ. మనల్ని మట్టు పెట్టడానికే వాళ్ళు ఈ నాటకం ఆడారు. ఇంతకాలం మన చెప్పు కింద తేలులా పడి ఉన్న నర్తకి రంజని మన గూడు పుటాణి యావత్తూ నరేంద్రకి చెప్పి ఉంటుంది. రాజభవనంలో నరేంద్ర కనిపించలేదంటే ఇక్కడే ఎక్కడో అంటూ పందిరి మంచం మీద ముసుగు తన్ని పడుకుని ఉన్న వ్యక్తి మీదకి కత్తి విసిరాడు. మరుక్షణం ఆ వ్యక్తి చివాల్న పక్కకు దొర్లి తప్పించుకుని దుప్పటి తీసి విసిరిపారేస్తూ, స్వాగతం మహామంత్రి, స్వాగతం. నన్ను సంహరించి సింహాసనాన్ని చెరపట్టడానికి వచ్చిన మీకు, మీ కుమారుడు గజదొంగ శరభకి స్వాగతం అన్నాడు పరిహాసంగా. అనూహ్యంగా ప్రత్యక్షమైన రాజా నరేంద్ర మీదకి ఒక్క ఉదుట్న దాడి చేశారు తండ్రి కొడుకులు సేతుపతి, శరభ. రాజా నరేంద్ర వాళ్లను ఎదిరించాడు. కొంతసేపు వాళ్ల మధ్య తీవ్రమైన పోరాటం జరిగింది. అంతటా నరేంద్ర అత్యంత లాఘవంగా విసిరిన కత్తివేటుకి తండ్రి కొడుకుల చేతుల్లోని ఆయుధాలు ఎగిరిపోయాయి. ఇద్దరూ నిరాయుధులై కుప్పకూలారు. ఆ మరుక్షణం ఈ రాజద్రోహుల్ని బంధించండి అన్న ఆజ్ఞ ప్రతిధ్వనించింది. తండ్రి కొడుకులిద్దరూ అదిరిపడుతూ అటువైపు చూశారు. పరమానందయ్య గారు వాళ్ల వైపు తీక్షణంగా చూస్తూ, వీళ్లని రేపే బహిరంగంగా ఉరితీయండి అని ఆజ్ఞాపించారు. ఆయన పక్కన నర్తకి రంజనిని చూసి నిర్ఘాంతపోయారు ఆ తండ్రి కొడుకులు. అదే సమయంలో ఏడుగురు శిష్యులు భోజనాలు ముగించారు. చంద్రముఖి అప్రయత్నంగా దేవి కోసం వడ్డించిన విస్తరి వైపు ఓరకంట చూసింది. చీమలు కనిపించలేదు. అంటే ఆది దంపతులు తన పూజను అంగీకరించి నైవేద్యాన్ని స్వయంగా స్వీకరించారన్నమాట. ఇది అనితర సాధ్యం. తన తప్పిదం వల్ల అష్టభైరవీ మాతలు ఆగ్రహించి అదృశ్యం అయిపోయినా ఈ దైవాంశ సంభూతులు వాళ్ళంతటా వాళ్లే వచ్చి పునఃపూజ గావించి ఆది దంపతులను రప్పించి నైవేద్యాన్ని స్వీకరింపచేశారంటే వీళ్ళు సామాన్యులు కారు. వీళ్ల మాట వేదవాక్కు, వీళ్లే తనకు గతి గమ్యం చూపించగల మహాత్ములు అని అనుకుని చంద్రముఖి భక్తి ప్రపత్తులతో రెండు చేతులు జోడించి శిరస్సు వంచి, మహాత్ములారా ఆశీర్వదించండి అని అర్థించింది వినయంగా. ఆది భుక్తాయాసంతో బ్రేవుమంటూనే చెయ్యెత్తి శ్రీరస్తు అన్నాడు. సోమ అందుకుంటూ శుభమస్తు అంటూ ఆశీర్వదిస్తుంటే మంగళ చెయ్యెత్తి కళ్యాణమస్తు అని ఆశీర్వాదం పలికాడు. చంద్రముఖి తల ఊపి కళ్యాణమా, ఎవరితో స్వామి అని అడిగింది భక్తిగా. బుధ చెయ్యెత్తి ఆమె దేవకన్య అన్న భావంతో, ఆమెకు తగిన వరుడు ఇంద్రుడేనన్న భావనతో ఇంద్రా అన్నాడు. గురు కల్పించుకుంటూ అవునవును, మీ అందరికీ ప్రభు ఆయనే రాజేంద్ర అని పలికాడు. సరిగ్గా అప్పుడే నరేంద్ర ఆమె ఎలా ఉందోనన్న ఆందోళనతో కంగారుగా అక్కడికి వచ్చాడు. చంద్రముఖి అతన్ని చూస్తూనే సిగ్గుతో తల వంచుకుంటూ వీరే రాజేంద్ర, రాజా నరేంద్ర అంది.
వెంటనే శుక్ర ఆ ఇద్దరినీ జంటగా ఆశీర్వదిస్తూ శుభం, పెళ్లి మీకు...విందు మాకు అని పలికాడు. శని తక్షణం తథాస్తు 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 అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన పరమానందయ్య గారు ఆ ఆశీస్సులు విని నివ్వెరపోయారు. మిగిలిన కథలను తరువాయి భాగాలలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.